శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి నెల ఇరవై నాలుగో తేదీన శని ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించి దాదాపుగా రెండు వేల ఇరవై సంవత్సరం, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం, రెండు వేల ఇరవై రెండో సంవత్సరం కూడా, అంటే రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వచ్చేదాకా శని మకర రాశిలో సంచరించడం వలన తన జన్మరాశి అయినటువంటి మకర రాశిలో సంచరించేటప్పుడు makara rasi వాళ్ళకి ఏ రకమైనటువంటి ఫలితాలని ఇస్తాడనేటువంటి విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ మకర రాశి శనీశ్వరుడి యొక్క స్వక్షేత్రం అవటం వలన సహజంగానే ఏలినాటి శని ఇబ్బందులతో దాదాపుగా ఒక రెండున్నర మూడు సంవత్సరాలుగా అనేక రకాలుగా ఆరోగ్య రీత్యా, కుటుంబ పరిస్థితుల రీత్యా, ఆర్థిక పరిస్థితుల రీత్యా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి makara rasi వాళ్ళకి ఈ జన్మ శని అనేటువంటిది దాదాపుగా ఇబ్బంది పెట్టకుండా గతంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని తగ్గించే దిశగా, అలాగే మంచి యోగాలను ఇచ్చే దిశగా సాగుతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే మనందరికీ వచ్చే సందేహం ఏంటంటే ఈ ఏలినాటి శని చాలా ఇబ్బందికరమని అందరం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఆ ఏలినాటి శనిలో కూడా తన జన్మరాశి అంటే ఒకటింట చంద్రరాశిలో శని సంచారం చేయటం అనేటువంటిది మరింత దుర్భరమైన పరిస్థితులను తెచ్చిపెడుతుందేమో అనేటువంటి భయాందోళనలు కూడా ఉండటం makara rasi వాళ్ళకి సహజం. అయినప్పటికీ అటువంటి భయానికి గురవ్వాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే తన జన్మరాశి కనుక, తన స్వంత క్షేత్రం కనుక ఈ మకర రాశిలో శని అంతగా ఇబ్బంది పెట్టడు. అయితే ఏలినాటి శని రీత్యా కొన్ని బాధలు అనేటువంటివి ఉంటాయి. ఏ రకమైనటువంటి బెనిఫిట్ పాయింట్స్ ఉంటాయి, అంటే ఏ రకమైన ప్లస్లు ఉంటాయి, ఏ రకమైన మైనస్లు ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా ఈ జన్మ శని అంటే మకర రాశిలో శని సంచారం చేయటం వలన సహజంగానే కొద్దిగా అనారోగ్య సూచనలు, కొద్దిగా మానసికంగా భయానికి గురవటం, కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు, అనవసరమైనటువంటి విరోధాలు వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా మకర రాశికి శని యోగకారకుడు కనుక మరొక ఇవి ఇందాక చెప్పుకున్నవి మైనస్ పాయింట్స్. ఇప్పుడు ఈ శని తన సొంత రాశిలో ప్రవేశించడం వలన ప్రతి పనిలోనూ విజయం సాధించటం, అలాగే అన్ని వ్యాపారాల్లోనూ వ్యాపారస్తులందరూ ముందంజ వేయటం, అలాగే విద్యార్థులు కూడా మంచి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవటం, ఇలాంటి మంచి ఫలితాలు కొత్త కొత్త ఆలోచనలతో కొత్త కొత్త వ్యాపారాలతో జీవితంలో ముందడుగేయటం అనేటువంటిది కూడా సంభవించేటువంటి పరిస్థితి ఈ శని సంచార క్రమంలో జరిగేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఉన్నాయి. అయితే సహజంగానే పట్టిన పట్టు వదలకుండా ఏదైనా సరే ఒక పనిని, ఒక కార్యాన్ని సంకల్పించినప్పుడు విడిచిపెట్టకుండా చివరిదాకా పూర్తి చివరిదాకా నిలబడి పూర్తి చేయగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఈ మకర రాశి వాళ్ళకి ఈ జన్మశని అనేటువంటిది కొద్దిపాటి త్రిప్పటని, అంటే అనవసరమైన ప్రయాణాలని, అనవసరమైన తిరుగుడిని కల్పించినప్పటికీ కూడా పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తయ్యేటువంటి దిశగా గోచరించడం అనేటువంటిది ఒక మంచి శుభ పరిణామంగా చెప్పవచ్చు. అలాగే సహజంగానే జనాకర్షణ, ధనాకర్షణ ఉన్నటువంటి ఈ మకర రాశి వాళ్ళకి గురుగ్రహ అనుగ్రహం వలన ఈ శని మకర రాశిలో సంచరించేటప్పుడు స్నేహితుల ద్వారా కానీ, జీవిత భాగస్వామి ద్వారా కానీ అనుకోని ఆ అవాంఛనీయమైనటువంటి సహాయ సహకారాలు లభించి వీళ్ళకి ఏర్పడినటువంటి సమస్యలను ఈజీగా వీళ్ళు దాటి చక్కటి ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతారు అని చెప్పటం ముఖ్యమైనటువంటి విశేషం. అంతేకాకుండా ఈ మకర రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి మరొక గొప్ప విశేషం ఏంటంటే, ఏదైనా ఒక పనిలో అనేక సార్లు విఘ్నాలు వచ్చినప్పుడు, అంటే ఆటంకాలు వచ్చినప్పుడు, పనులకి అడ్డాలు వచ్చినప్పుడు మిగతా రాశుల వాళ్ళు వెక్స్ అయిపోయి విసిగిపోయి ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ మకర రాశి వాళ్ళు ఆ విఘ్నాలను లెక్క చేయకుండా ముందడుగేసేటువంటి గట్టి పట్టుదల కలిగిన వ్యక్తులు కనుక వీళ్ళకి ఈ జన్మశని అనేటువంటిది పెద్దగా ఇబ్బంది పెట్టడం అనేటువంటిది జరగదు. అంటే నా ఇక్కడ దాని అభిప్రాయం ఏంటంటే, జన్మశనిలో ఆటంకాలు ఏర్పడతాయి, కానీ వీళ్ళ మనస్తత్వానికి పట్టుదల ఎక్కువ కనుక ఆ ఆటంకాలను వీళ్ళు లెక్క చేయకుండా ముందుకు సాగిపోతారు కనుక అన్ని పనుల్లోనూ విజయం సాధిస్తారు. అయితే పనుల్లో చివరికి విజయం సాధించడం అనేటువంటిదే ఇక్కడ వీళ్ళకి మంచి ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశంగా గోచరిస్తోంది. అంతేకాకుండా ఈ మకర రాశి వాళ్ళు సహజంగానే ఒక మంచి ప్లానింగ్తో, ప్రణాళికతో, అంటే ఏదైనా ఒక పనిని సంకల్పించినప్పుడు చక్కటి ప్రణాళికని రచించేటువంటి శక్తి సామర్థ్యాలు, బుద్ధి కుశలత, తెలివితేటలు ఉన్నటువంటి ఈ మకర రాశి వాళ్ళు చాలా ప్లాన్డ్గా స్నేహితుల్ని, బంధువుల్ని వాళ్ళ వాక్చాతుర్యంతో, వాళ్ళ మాటల గారడీతో ఆకట్టుకుని వాళ్ళ సహాయ సహకారాలతో అన్ని పనులు ఈ శని మకర రాశిలో సంచరించినంత కాలం చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు పూర్తి చేసుకుని చివరికి కార్యశూరులుగా మిగిలిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవయో సంవత్సరం, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం, రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఈ మూడు సంవత్సరాలు ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి మీకు ఇప్పుడు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడే శని లగ్నంలోకి అంటే తన జన్మరాశి అయినటువంటి మకర రాశిలోకి ప్రవేశించడం వలన కొద్దిగా కుటుంబ సభ్యుల మధ్య కానీ బంధుమిత్రుల మధ్య కానీ కొంత అవగాహన తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ కూడా దాన్ని లెక్క చేయకుండా వీళ్ళు పట్టిన పట్టు విడవకుండా మొండిగా ముందుకి సాగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంతేకాకుండా సోదర సోదరి వర్గంతో కొద్దిపాటి అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. కానీ ఈ సంవత్సరం పూర్తయ్యే వేళకి అంటే రెండు వేల ఇరవై సంవత్సరం పూర్తయ్యే వేళకి ఈ వీళ్ళ యొక్క సోదర వర్గం ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ కరెక్టే కదా అతను చెప్పింది, ఈ వ్యక్తి చెప్పింది కరెక్ట్ కనుక మనమే సర్దుకుంటే మంచిదని చెప్పి తిరిగి వీళ్ళ దారిలోకి రావటం అనేటువంటిది మరింత శుభపరిణామంగా గోచరిస్తోంది. ఇంకా అంతేకాకుండా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మకర రాశి వాళ్ళు పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. అలాగే వాళ్ళ ఆత్మీయుల కోసం చక్కగా అంటే బంధువుల కోసం, మిత్రుల కోసం, స్నేహితుల కోసం చక్కటి విందు వినోద కాలక్షేపాలతో గడపడానికి ప్రయత్నం చేస్తారు. మానసికంగా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా పైకి ఈ ఫార్మాలిటీస్ అన్నీ పాటించడం అనేటువంటిది, పైకి ఒక ముక్కలో చెప్పాలంటే లోపల ఇబ్బంది ఉన్నా ఆర్థికంగా కొంతపాటి టైట్ నడుస్తున్నప్పటికీ కూడా పైకి చిరునవ్వుతో అందరినీ కలుపుకుపోయేటువంటి పరిస్థితులు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో వీళ్ళకి గోచరిస్తున్నాయి. ఇక ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో విద్యార్థులకి మంచి ఉన్నత విద్యా యోగం కలుగుతుంది, మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో ముఖ్యంగా ఫ్యాన్సీ కిరాణా వ్యాపారులు, అలాగే వస్త్ర వ్యాపారులకి మంచి యోగదాయకమైన కాలంగా గోచరిస్తోంది. చక్కగా వాళ్ళ వాళ్ళ వ్యాపారాభివృద్ధి చేసుకోగలుగుతారు. గతం కంటే టర్నోవర్ ఖచ్చితంగా పెరుగుతుంది, రుణాలు తీర్చగలుగుతారు. అలాగే కాంట్రాక్టర్స్, బిల్డర్స్ గతంలో ఎవరైతే మేము ఇక్కడ చేయలేమని చెప్పి వాళ్ళ వాళ్ళ సొంత క్షేత్రాలని, సొంత ప్రదేశాలని వదిలి పక్క దేశాలకు, పక్క రాష్ట్రాలకు, పక్క ప్రదేశాలకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు మరలా తిరిగి వచ్చి వాళ్ళ సొంత స్థానంలో కూడా వాళ్ళ వాళ్ళ కాంట్రాక్ట్స్, వాళ్ళ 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 బిజినెస్లు చేయగలిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఫైనాన్స్ వ్యాపారం అంటే వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే వ్యాపారస్తులందరికీ అంటే ఏ రంగంలో ఉన్న వ్యాపారస్తులు, తోళ్ళు, ఇనుము, అలాగే నూనె, పత్తి, ఈ కిరాణా, ఫ్యాన్సీ అన్ని రకాల వ్యాపారస్తులకి కూడా రెండు వేల ఇరవై సంవత్సరం మంచి యోగదాయకంగా గోచరిస్తోంది. ఇకపోతే రాజకీయ నాయకులకి జనాకర్షణ తగ్గుతుంది. ప్రజల యొక్క ఆగ్రహాన్ని చవిచూడాల్సినటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో గోచరిస్తోంది. ఎవరైతే మకర రాశిలో ఉండి చట్టానికి వ్యతిరేకంగా పనిచేసిన రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరంలో కొద్దిపాటి కోర్టు తీర్పుల్ని కానీ వ్యతిరేకంగా కేసులను కానీ ఎదుర్కొనేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అలాగే సినీ టీవీ రంగ కళాకారులకి పేరు ప్రతిష్టలు వస్తాయి కానీ ఆర్థికంగా వాళ్ళు అనుకున్నటువంటి స్థాయిలో ఎదక్కపోవటం అనేటువంటిది మరొక ఇబ్బందికరమైన పరిస్థితిగా గోచరిస్తోంది. అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ రంగాలకు సంబంధించినటువంటి అంటే టెక్నికల్ రంగానికి సంబంధించిన వాళ్ళకి రెండు వేల ఇరవై సంవత్సరంలో కొద్దిపాటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. వీళ్ళ ఉద్యోగం అనేటువంటిది కొద్దిగా డోలాయమానంగా ఉండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే మకర రాశి స్త్రీలకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మరింత విజయవంతంగా ఉంది. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ మకర రాశి స్త్రీలు కొత్తగా వాళ్ళు వాళ్ళ స్వయం కృషితో, వాళ్ళ స్వయం ప్రతిభతో నూతన వ్యాపారాలను స్థాపించి మంచి విజయపథంలో దూసుకెళ్లేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అంటే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో రాజకీయ నాయకులకి, IT నిపుణులకి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి వీళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా మంచి యోగ్యమైన కాలంగా గోచరిస్తోందని చెప్పడంలో సందేహం లేదు. ఇక రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో సహజంగానే ఈ మకర రాశి వాళ్ళకి పట్టుదల బాగా ఉంటుందనుకున్నాం. ఆ పట్టుదలతో ఎదురయ్యేటువంటి ఆటంకాలన్నింటినీ లెక్క చేయకుండా అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వీళ్ళింట్లో శుభకార్యాలు కూడా చేస్తారు. అలాగే ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఆఖరిలో కానీ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ప్రథమంలో కానీ అవివాహితులైనటువంటి వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం, సంతానం కలుగ సంతానం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి సంతాన యోగ్యమైన కాలంగా ఈ మకర రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం చివరి నుంచి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మధ్య వరకు కూడా స్పష్టంగా గోచరిస్తోంది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆర్థికపరమైన అంశాలు చాలా బాగున్నాయి. రెండు వేల ఇరవై సంవత్సరంలో కంటే కూడా ఆర్థికంగా అన్ని రంగాల వాళ్ళు ఖచ్చితంగా ముందంజ వేస్తారు, రుణాలన్నీ తీర్చగలుగుతారు. ఇక మిగుల్లో ఉంటారు, అంటే ఆదాయంలో మిగుల్లో ఉండేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి స్పష్టంగా గోచరిస్తోంది. అంతేకాకుండా ఎవరైతే గృహ నిర్మాణ కళని కంటున్నారో వాళ్ళకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం వాళ్ళ కళ తీరేటువంటి పరిస్థితి ఉంది. స్థిర చరాస్తులు కొనుగోలు చేస్తారు. అలాగే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటిలో మకర రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి విషయం ఏంటంటే క్రొత్తగా భాగస్వామ్య వ్యాపారాలు అనేటువంటివి ప్రారంభించగలుగుతారు. ఈ భాగస్వామ్య వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధించడం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి ఎంతో సంతోషాన్ని ఇచ్చే దిశగా ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం గోచరిస్తోంది. అలాగే విద్యార్థులకి మంచి ఉన్నత శ్రేణిలో ఫస్ట్ ర్యాంకులో పాస్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ప్రభుత్వోద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఉద్యోగం రావటం అనేటువంటిది వాళ్ళ జాతక చక్రంలో ఏమాత్రం అవకాశం ఉన్నా, ప్రభుత్వోద్యోగం వచ్చే అవకాశం ఏమాత్రం ఉన్నా ఈ మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఖచ్చితంగా ప్రభుత్వోద్యోగం వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే విదేశీ యానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు మకర రాశి వాళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరం నెల చివరిలో నుంచి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం వరకు కూడా చక్కటి విదేశీ యానం చేస్తారు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మంచి శుభ ఫలితాలు ఉంటాయి. వాళ్ళ కోరిక అనేటువంటిది నెరవేరేటువంటి దిశగా ప్రయాణం చేస్తుంది. అంతేకాకుండా ఇందాక మనం అనుకుంటున్నట్లుగా వస్త్ర వ్యాపారులు, కిరాణా వ్యాపారులు, అలాగే ఫ్యాన్సీ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు వీళ్ళందరికీ కూడా మంచి రాజయోగ కాలం. అలాగే కాంట్రాక్టర్స్, బిల్డర్స్ వీళ్ళకి కూడా మంచి కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి. ఈ కాంట్రాక్టుల్లో కూడా భాగస్వామ్యంగా తీసుకుని, అంటే పార్ట్నర్షిప్ తీసుకుని మంచి విజయ పథంలో దూసుకువెళ్ళేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఒకటిలో ఖచ్చితంగా ఉంది. అలాగే బిల్డర్స్కి కూడా అదే రకమైనటువంటి పరిస్థితి వర్తిస్తుంది. ఇకపోతే ఫైనాన్స్ వ్యాపారంలో ఉన్న వాళ్ళకి మంచి రాజయోగ కాలం. సినీ టీవీ రంగ కళాకారులకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి అవార్డులు, రివార్డులు రావడంతో పాటుగా చక్కటి ఆర్థికాభివృద్ధిని పొందుతారు. కొత్తగా స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. సినీ టీవీ రంగ కళాకారులకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మకర రాశి వాళ్ళకి అత్యద్భుతమైన అవకాశాలు ఇవ్వటం అనేటువంటిది ఇక్కడ చెప్పదగిన ముఖ్యమైన సూచన. రాజకీయ నాయకులకి గతంలో రెండు వేల ఇరవైలో ఏర్పడినటువంటి ప్రజా వ్యతిరేకత, పదవీ చ్యుతి అంటే పదవి పోవడం అనేటువంటిది ఏదైతే జరిగిందో వాటన్నిటి నుంచి తప్పించుకుని ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో తిరిగి మంచి ప్రజాకర్షణని పొందుతారు. నూతన పదవులను అలంకరించడం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఇకపోతే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్లు, స్వయం వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం రెండు సంవత్సరాలు అత్యద్భుతమైనటువంటి యోగదాయకంగా గోచరిస్తున్నాయి. కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళగలుగుతారు. కొత్తగా వాళ్ళ వృత్తుల్ని డెవలప్ చేసి సమాజానికి చక్కటి వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని చూపించి మెప్పించి ఆర్థికంగా బలపడేటువంటి పరి పరిస్థితి స్పష్టంగా ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో గోచరిస్తోంది. ఇకపోతే ఈ స్త్రీలకి ఇందాక రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఈ స్త్రీలకి కొత్త కొత్త వ్యాపార వ్యాపారాల్ని ప్రారంభించి వాటిల్లో విజయపథంలో దూసుకుపోవటం, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పొందటం అనేటువంటిది రెండు వేల ఇరవై ఒకటిలో మకర రాశి స్త్రీలకి జరుగుతుంది. అంతేకాకుండా కుటుంబంలో కూడా వాళ్ళ యొక్క ప్రాధాన్యత తెలిసి రావటం, గతంలో వీళ్ళ యొక్క ప్రాధాన్యత తగ్గించినటువంటి పరిస్థితి నుంచి ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వీళ్ళు కుటుంబానికి అంత వెన్నెముకలాగా ఈ స్త్రీలు నిలబడ్డారనేటువంటి విషయాన్ని ఆ బంధుమిత్రులకి, కుటుంబ సభ్యులకి అందరికీ తెలిసి రావటం ఈ కుటుంబ మకర రాశి స్త్రీలకి చాలా సంతోషం కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇకపోతే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను పొందేటువంటి రాశిగా ఈ మకర రాశి చెప్పబడుతోంది. అంటే అన్ని రంగాల్లో వాళ్ళు స్త్రీలు, పురుషులు, విద్యార్థులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, సినీ టీవీ రంగ కళాకారులు అందరికీ కూడా అత్యద్భుతంగా వాళ్ళ వాళ్ళ రంగాలలో వాళ్ళ వాళ్ళ జాతక పరిస్థితుల రీత్యా చక్కటి యోగదాయకమైనటువంటి కాలంగా రెండు వేల ఇరవై రెండు గోచరిస్తోంది. ఈ రెండు వేల ఇరవై రెండులో నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు, నూతనంగా వ్యాపారాలు ప్రారంభిస్తారు, వాళ్ళ వ్యాపారాల నుంచి కొత్త ఫ్రాంచైజీలను పెట్టగలుగుతారు, భాగస్వామ్య వ్యాపారాలతో విజయవంతంగా ముందుకు దూసుకు వెళ్ళేటువంటి దిశగా గోచరిస్తోంది. ఇక ఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కొత్తగా స్థిర చరాస్తులు కొంటారు, నూతన గృహ నిర్మాణాలను కూడా చేయటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ సినీ టీవీ రంగ కళాకారులకి అవార్డులు, రివార్డులు, ఆర్థికాభివృద్ధి చాలా బాగున్నాయి. అలాగే రాజకీయ నాయకులకు కూడా జనాకర్షణ, ప్రజాకర్షణ గతం కంటే డబల్ అయ్యి చక్కటి పదవులను అలంకరించగలుగుతారు. చక్కగా వాళ్ళ రాజకీయ జీవితాన్ని మనస్ఫూర్తిగా చక్కగా ఎంజాయ్ చేసేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే మకర రాశి స్త్రీలకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం లోపల వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా వాత సంబంధమైన వ్యాధులు, తలనొప్పులు, నడుం నొప్పి, మెడ నొప్పి, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, పీసీఓడి ప్రాబ్లమ్స్, కాస్త అనారోగ్య సమస్యలు అనేటువంటివి గోచరిస్తున్నాయి. మకర రాశి పురుషులకైతే నిద్రలేమి, అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్, కొద్దిపాటి చిన్న చిన్న ప్రమాదాలు, వాహన ప్రమాదాలు గోచరించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక వాహనాల విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు వహించాలి. అలాగే ఈ జల ప్రదేశాలకు విహారాలకు వెళ్ళినప్పుడు ఈ సెల్ఫీలు తీసుకోవటం వంటి వాటి కార్యక్రమాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన సాహసాలు చేయొద్దు. అలాగే వాహనాల మీద అనవసరమైన ఫీట్లు చేయటం అనేటువంటిది చేయకుండా ఉండటం అనేటువంటిది ఈ మకర రాశి వాళ్ళకి ఈ శని సంచార క్రమంలో చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. అంటే ఓవరాల్గా ఆలోచిస్తే ఈ శని మకర రాశిలో సంచరించేటప్పుడు మకర రాశి వాళ్ళకి అన్ని రంగాల్లో దాదాపు యోగదాయకంగానే ఉంటున్నాడు. కొద్దిపాటి ఆరోగ్య విషయాల్లో, కొద్దిపాటి విషయాల్లో మాత్రమే ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది కనుక మీకు ఈ ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శనిగ్రహం అనుకూలంగా ఉండదో వాళ్ళకి మాత్రమే ఈ ఇబ్బందులు అనేటువంటివి కొంచెం తీవ్రంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మీకు వచ్చే సందేహం ఏంటంటే, మా జాతకంలో మాకు ఎలా ఉన్నాడు అని తెలియాలంటే మీకు నేను కొన్ని విషయాలు చెప్తాను. ఈ లక్షణాలు కనుక మీకు ఉండేటట్లయితే మీ జాతక చక్రంలో శని కాస్త బలహీనంగా ఉన్నట్లు లెక్క. అలా ఉన్నటువంటి వాళ్ళు నేను చెప్పేటువంటి పరిహారాలను చేసుకుని ఆ మైనస్ను పోగొట్టుకుని ఆ ప్లస్ను డెవలప్ చేసుకుని మంచి విజయపథంలో దూసుకుపోవాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ శని బాగోనప్పుడు ఉండేటువంటి లక్షణాలు ఏంటంటే, అంటే మన జాతకరీత్యా శని నీచ అస్తంగత పరాభూతుడై దుస్థానాల్లో మనల్ని ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉన్నప్పుడు మనకు కలిగేటువంటి దుష్పరిణామాలు ఏంటంటే, మనం సంబంధం లేకుండా అకారణమైన గొడవలు వచ్చి మీద పడతాయి, అనవసరమైన కొట్లాటకు గురవ్వాల్సి వచ్చిన పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. దానివలన అనేక రకాలైనటువంటి అవమానాలు జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అంటే నిష్కారణమైనటువంటి అవమానాలకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంటే మీ జాతక చక్రంలో శని ఖచ్చితంగా బాగోనట్లు. అట్లాగే ఈ రోగ బాధ అంటే ముఖ్యంగా వాత సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పి, నడుము నొప్పి, ఇవన్నీ కూడా వాత సంబంధమైన వ్యాధులు. ఈ వ్యాధులు గనక మీకుండేటట్లయితే శని మీ జాతక చక్రంలో ఖచ్చితంగా బాగోలేనట్లు. అట్లాగే ముఖ్యంగా ఎవరైతే రాత్రిపూట ఉద్యోగాలు చేస్తారో వాళ్ళందరికీ కూడా శనిగ్రహ ప్రభావ వ్యక్తులుగా చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా వృత్తిలో అంటే చేసేటువంటి వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, విద్య కావచ్చు, ఏదైనా సరే ఏ పని చేసినా దాంట్లో తరచుగా ఆటంకాలు వస్తుంటే మీకు శనిగ్రహం బాగోనట్లు లెక్క. అలాగే లాయర్లు, జడ్జిలు, కోర్టులు, వాటికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, వాటికి సంబంధించిన ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ముఖ్యంగా వీళ్ళు శనిగ్రహ కారకత్వం కిందకి వస్తారు. వీళ్ళకి శనిగ్రహం బాగోనప్పుడు నేను చెప్పినటువంటి దుష్పరిణామాలు అనేటువంటి కలిగే పరిస్థితి ఉంది. కనుక నేను చెప్పే పరిహారాలను చేసుకుని ఈ సమస్యల నుంచి బయటపడగలిగితే సహజంగానే మకర రాశి వాళ్ళకి కాలం బాగుంది గనక, మంచి అంటే మంచి రోజులు వచ్చాయి గనక ఖచ్చితంగా వీళ్ళు ముందుకు ఈ జీవితంలో వెళ్ళగలుగుతారు. అది మొట్టమొదటి ఏంటంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి సింధూరంతో పూజ చేయించండి. స్వామివారికి సింధూరం రాయండి. ఆ రాసినటువంటి సింధూరాన్ని నుదుటను ధరించగలిగితే శనిగ్రహ బాధలుండవు. ఆ సింధూరాన్ని తీసుకొచ్చి ఇంటి గుమ్మానికి గనక పెట్టగలిగితే ఈ నరఘోష, శత్రుపీడ, శత్రుబాధలు అనేటువంటివి నివారణమవుతాయి. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే కాకులకి ఆహారం పెట్టేటట్లయితే శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకికి మనం మధ్యాహ్నం పూట ఆహారం పెట్టగలిగితే పన్నెండు గంటల నుంచి ఒంటి గంట లోపల ఆహారాన్ని గనక పెట్టగలిగితే ఆర్థిక బాధలు తొలగుతాయి. చిన్నపిల్లలకి చక్కటి ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవి పోయి మంచి ఆరోగ్యం అనేటువంటిది కూడా ఏర్పడేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. అలాగే శనీశ్వరుడి అధిదేవత అయినటువంటి కాలభైరవ స్వరూపమైన కుక్కలకి చపాతీలు పెట్టగలిగితే ఆర్థిక బాధలు తీరతాయి, అనారోగ్య సమస్యలు తీరతాయి. అలాగే జమ్మి చెట్టు ఎక్కడైనా సరే మీకు అందుబాటులో ఉండేటట్లయితే ఆ జమ్మి చెట్టుకి ఎనిమిది ప్రదర్శనలు కానీ పదకొండు ప్రదర్శనలు కానీ చేయగలిగితే మీకు మకర రాశి వాళ్ళకి శనిగ్రహ బాధలు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఒక చిన్న శ్రీకృష్ణుడి విగ్రహాన్ని పెట్టుకుని హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని కృష్ణుడికి కనుక ఒక్క నమస్కారం చేసుకోగలిగితే సహజంగానే కృష్ణ భక్తుడు అని అయినటువంటి శనీశ్వరుడు తనే స్వయంగా చెప్పాడు, నేను కృష్ణ భక్తుడని చెప్పుకున్నటువంటి శనీశ్వరుడు ఆ కృష్ణ నామ స్మరణతో ఈ శని బాధలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటిలో మీకు చేతనైనన్ని పరిహారాలు, మీరు చేయగలిగినన్ని పరిహారాలు చేయండి. ఇవి చేయలేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఎనిమిది శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి, లేదా ప్రతి శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఈ పరిహారాలు చేయగలిగితే మీకు శనీశ్వరుడి యొక్క దుష్పరిణామాలు ఏవైతే లగ్నంలో సంచరించటం వలన కలుగవచ్చు అనేటువంటివి చెప్పామో అవి ఖచ్చితంగా తగ్గుతాయి. గురుగ్రహ అనుగ్రహం వలన మిగతా గ్రహస్థితులు ఈ మూడేళ్లు బాగున్నాయి కనుక మకర రాశి వాళ్ళకి మంచి రోజులు వచ్చినాయి కనుక మంచి యోగాలన్నింటినీ కూడా ఖచ్చితంగా పొందుతారు. నేను చెప్పిన పరిహారాలను పాటించి మకర రాశి వాళ్ళందరూ చక్కగా ధనకనక వస్తువాహనాలతో, కొత్త పదవులతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, భూ చర చరాస్తులతో చక్కగా ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.